పి.వి.జి. రాజుగారి రెండవ కుమారుడు శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు ఈ పుస్తకానికి ముందు మాట రాస్తూ, ఈ పుస్తకం మీద పనిచేయడం అనేది నాకు ఒక విధమైన ఆత్మశోధన లాంటిది. నా తండ్రి మొత్తం జీవితాన్ని తరచి చూసినప్పుడు వివిధ దశలలో ఆయనలో వచ్చిన మార్పులు నా కళ్ల ముందు కదలాడాయి. ఆయన బాల్యమంతా కాబోయే మహారాజుకు అవసరమైన పెంపకంలో సాగింది. తర్వాత కాలంలో స్వాతంత్ర్య దిశగా ప్రయాణిస్తున్న దేశ పరిణామాలను అధ్యయనం చేస్తూ ఎన్నికల రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. దేశ నిర్మాణానికి ఎంతగానో దోహదం చేశారు. తనలోని మానవతను మేల్కొలిపిన సోషలిజాన్ని గుండెలకు హత్తుకున్నారు. వృద్ధాప్యంలో ఆధ్యాత్మిక చింతన ఆసరాతో జీవితపు ఒడిదుడుకులను స్థితప్రజ్ఞతతో స్వీకరించే మనస్థితి సాధించారు. శతాబ్దాల సుసంపన్న చరిత్రగల సంస్థానం విజయనగరం. ఆ సంస్థానం రాజుగా ఎంతో పేరు ప్రఖ్యాతులున్న తన పూర్వీకులు వేసిన బాటలోనే నడుస్తున్నాననే స్పృహ ఆయనకు ఉంది. ప్రత్యేకంగా ఆయన దీని గురించి ఏమీ మాట్లాడకపోయినా ఆ బరువు బాధ్యతలను వీలైనంత హుందాగా నిర్వహించడం ద్వారా వారి వారసత్వాన్ని కొనసాగించడానికి ప్రయత్నించారు. ఇందులో ఎదురైన సవాళ్లను ఆయన ఉత్సాహంగా స్వీకరించడమే కాదు, వాటికి వినూత్నమైన, ఇంకా చెప్పాలంటే అసాధారణమైన పద్ధతుల్లో పరిష్కారాలు కనుగొనేవారు. అయితే ఎల్లప్పుడూ తన పూర్వీకుల ముందుచూపును, వారి చైతన్యవంతమైన సంస్కరణాత్మక ఆలోచనలను కొనసాగించేందుకే ప్రయత్నిస్తుండేవారు. మా తండ్రి పట్టాభిషేకం జరిగిన కొద్ది కాలానికే దేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. ఆయనలోని ప్రజాస్వామ్యవాది రాజరిక శృంఖలాలు తెంచుకుని బయటకు వచ్చి ఎన్నికల రాజకీయాల్లోకి పూర్తిగా దిగిపోయారు. బ్రిటిష్ ఇండియా గుర్తింపుకు స్వస్తి పలికి ఇక నుండి అందరం భారతదేశ పౌరులమనే భావన ఆయనకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. కొత్తగా లభించిన స్వేచ్ఛను ఆస్వాదించడం, ప్రజల జీవితాల్లో ఎంతో కొంత మార్పు తీసుకురావడం దగ్గరే ఆగకుండా మానవతా దృష్టితో ఆచరణ సాధ్యమైన పద్ధతిలో దేశ నిర్మాణం కూడా సమాంతరంగా సాగాలని ఆయన భావించేవారు. కాలం చెల్లిన సాంప్రదాయాలకు స్వస్తి చెప్పి సామాజిక మార్పుకు దోహదపడాలని భావించేవారు. రాష్ట్ర అసెంబ్లీలో గాని పార్లమెంటులో గాని ఆయన ఇచ్చిన ఉపన్యాసాలు వింటే ప్రగతిశీల వాతావరణాన్ని పెంపొందించడం పట్ల, అట్టడుగు వర్గాల వారు కూడా గౌరవప్రదంగా బ్రతికే పరిస్థితులు కల్పించడం పట్ల ఆయనకి ఎంత శ్రద్ధ ఉండేదో అర్థమవుతుంది. కాలం గడిచే కొద్దీ రాజకీయ, సామాజిక, ఆర్థిక వ్యవస్థల్లో మార్పులు వస్తున్న తరుణంలో కొత్త రకం బాధ్యతలు తీసుకోవడానికి ఆయన తనను తానే కాదు, తన కుటుంబం మొత్తాన్ని సిద్ధం చేశారు. ఎందుకంటే రాజ్యాలకు, ఎస్టేట్లకు అప్పటికే కాలం చెల్లింది. చట్టం ద్వారా అవి రద్దయిపోయాయి కూడా. సంస్థానాధీశుల వద్ద భూములు, భవనాలు మాత్రం ఇంకా పెద్ద ఎత్తునే ఉన్నాయి. వాటిని ఆర్థిక, భౌతిక పెట్టుబడిగా వాడుకుని ఒకప్పటి తన సంస్థాన పరిధిలో విద్యాభివృద్ధి, తద్వారా సామాజికాభివృద్ధి సాధించాలని ఆయన సంకల్పించారు.
అందుకోసం ఆయన ఒక గొప్ప ఆలోచన చేశారు. తండ్రి పట్ల తనకున్న అపార ప్రేమకు, గౌరవానికి చిహ్నంగా ఆయన పేరుతో Maharaja Alakh Narayan Society of Arts and Science MANSAS అనే సంస్థను నెలకొల్పారు. ఈ విషయంలో స్వామి జ్ఞానానంద మా తండ్రికి సలహాలు ఇచ్చేవారు. తమ కార్యక్రమాల్లో ఫ్యూడల్, వలసవాద వాసనలు ఏమీ ఉండకూడదనేది వారిద్దరూ మొదట్లోనే తీసుకున్న బలమైన నిర్ణయం. ఇప్పుడు తమ ముందున్న కర్తవ్యం విజయనగరం కోటకున్న పరపతిని ట్రస్టు కోసం ఉపయోగించడమే అని భావించారు. ఏ ఓర్పు పట్టుదల వల్ల సంస్థానం ఎంతగా విస్తరించిందో అదే స్ఫూర్తితో విద్యా సంస్థలను కూడా అభివృద్ధి చేయడానికి పూనుకున్నారు. చైనా దురాక్రమణ సమయంలో ప్రభుత్వానికి సైనిక స్కూళ్లు ఏర్పాటు చేయాలనే ఆలోచన వచ్చింది. ముఖ్యంగా సైన్యంలోని ఆఫీసర్ కేడర్లో ప్రాంతీయ, వర్గ తారతమ్యాలను తగ్గించడానికి ఈ ఆలోచన చేశారు. అప్పుడు మా తండ్రి తన కోరుకొండ రాజభవనాన్ని ఆయన చిన్నాన్న అయిన సర్ విజ్జీ పేరు మీద రక్షణ మంత్రిత్వ శాఖకు బహూకరించారు. అది ఈరోజు దేశానికే గర్వకారణంగా పేరు తెచ్చుకుంది. సైన్యానికి కావలసిన ఆఫీసర్లనే కాదు, పౌర సమాజపు ప్రముఖులను కూడా అనేక మందిని తయారు చేసింది ఆ స్కూలు. ఆ రోజుల్లో మా నాన్న మొదలుపెట్టిన వాటిలో నాకు ఎక్కువ ఇష్టమైంది సింహాచలం బోర్డింగ్ హౌస్. మా కుటుంబం నెలకొల్పిన సంస్థల్లో చదువుకునే వారికి ఉచిత భోజన సదుపాయం కల్పించేందుకు ఆయన సింహాచలం దేవస్థానానికి చాలా భూములు దానమిచ్చారు. ఆ ఆదాయంతో నడిచే సదుపాయం అది. ఇప్పటికీ తరచూ ఎవరో ఒకరు నా దగ్గరకు వచ్చి ఆ బోర్డింగ్ హౌసు తమ జీవితాలను ఎంతగా మార్చిందో చెప్పి మా నాన్నకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటారు. మా నాన్న జీవితంలో రెండు పూర్తి భిన్నమైన దశలు ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవై నాలుగులో పంజాబ్లో ఆయనకు చాలా పెద్ద ప్రమాదం జరిగింది. మూడు నెలలు కోమాలో ఉండిపోయారు. ఆ తర్వాత స్పృహలోకి వచ్చారు. కానీ పూర్వపు చలాకీ జీవితం గడిపే పరిస్థితి లేకుండా పోయింది. ఆయన కదలికలు పరిమితమైపోయాయి. మొదటి దశ అంతా బహిర్ముఖంగా సాగితే రెండో దశ అంతా అంతర్ముఖంగా సాగిందని చెప్పొచ్చు. ప్రమాదం తర్వాత కూడా ఇరవై ఏళ్ల పాటు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు ఆయన ప్రజా జీవితంలో శాసనసభ్యుడిగా, పార్లమెంటేరియన్గా కొనసాగారు. ఆ తర్వాత సింహాచలం దేవాలయం ఆవరణలో విశ్రాంత జీవితం గడిపారు. అక్కడ ఉండగా కూడా ఆయనకు ఎన్నో సభలు, సమావేశాలకు ఆహ్వానాలు వస్తూ ఉండేవి, వెళుతూ ఉండేవారు కూడా. మర్యాద, సమయపాలన ఆయనకున్న రెండు విశిష్ట లక్షణాలు. అవి చివరి వరకు కొనసాగాయి. ఇప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటే మా జీవితాల్లో కూడా వాటిని భాగం చేయడానికి ఆయన ఎంతగా ప్రయత్నించారో మాకు అర్థమవుతుంది. అర నిమిషం ఆలస్యంగా వెళ్లే కంటే అరగంట ముందు వెళ్లడం మంచిది అని మేం బయటకు వెళుతున్న ప్రతిసారీ ఆయన అంటూ ఉండేవారు. మా అన్నయ్యను, చెల్లిని, నన్ను కూడా ఎంతో గారాబంగా చూసేవారు. ఎంత అల్లరి చేసినా కోప్పడేవారే కాదు. కానీ అందరితోనూ మర్యాదగా, దయగా ఉండమని మాత్రం గట్టిగా చెప్పేవారు. పి.వి.జి. రాజు అంటే ఎక్కువ మందికి గుర్తొచ్చే దృశ్యం పక్కన ఇంతెత్తున పుస్తకాలు, వెనకాల వార్తలో, క్రికెట్ కామెంటరీనో, సంగీతమో వినిపించే ట్రాన్సిస్టర్ రేడియో పెట్టుకుని కూర్చునే ఆయన రూపమే. ఆయన మంచి చదువరి. అనేక అంశాల మీద లోతైన పుస్తకాలు చదివేవారు. అయితే అప్పుడప్పుడు నా దగ్గర కామిక్ పుస్తకాలు కూడా అడిగి తీసుకుని చదివేవారు. క్రీడలంటే చాలా ఇష్టం. విపరీతంగా చూసేవారు. ఆర్థికంగా చాలామందికి సహాయం చేసేవారు. పెంపుడు జంతువులంటే, మరీ ముఖ్యంగా కుక్కలంటే చాలా ప్రేమ. అదే మా అందరికీ కూడా వచ్చింది. కొన్నేళ్ల క్రితం నాకు ఒక క్లిష్టమైన సర్జరీ జరిగింది. కోలుకోగానే నేను నా భార్యను, కుమార్తెలను మొదట అడిగింది ఐస్ క్రీం కావాలని. అప్పుడు మా చెల్లి గుర్తు చేసింది, మా నాన్న కూడా కోమా నుండి బయటకు రాగానే మొదట అడిగింది ఐస్ క్రీం కోసమేనని. ఆయన జీవితం అద్భుత కథ ఏమీ కాదు. మనందరి జీవితాల్లోలాగే ఆయన జీవితంలోనూ ఎన్నో ఒడిదుడుకులు ఉన్నాయి. అలాగే ఆయన వ్యక్తిత్వంలోనూ మంచి చెడు రెండూ ఉన్నాయి, వైరుధ్యాలు ఉన్నాయి. ఆయన అప్పుడప్పుడు చేసే విచిత్రమైన పనులు, ఆయన్ని ఎంతో ప్రేమించే మమ్మల్ని సైతం చికాకు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. వయసుతో పాటు చాలా విషయాలను అంగీకరించే సహనం రావడం వల్ల ఇప్పుడు ఆయన్ని, ఆయన పనులను మరో దృష్టితో చూడగలుగుతున్నాను. ఈ పుస్తకం తేవాలనే ఆలోచన ఇంకా బీజరూపంలోనే ఉండగానే సహాయం చేయడానికి ఎంతోమంది స్వచ్ఛందంగా ముందుకు రావడం చూసి నేను ఎంతో సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యాను. మరణించిన ముప్పై ఏళ్ల తర్వాత కూడా ఆయన పట్ల ఇంతమందికి ప్రేమాభిమానాలు ఉండడం నన్ను కదిలించింది. వివిధ సామాజిక వర్గాల వారి మనస్సుల్లో ఆయనకున్న స్థానమేమిటో తెలిసింది. సహానుభూతి చూపగల స్వభావం, విలువల విషయంలో రాజీపడిన మనస్తత్వం వల్లే ఆయన వారందరికీ ఇంత చేరువ కాగలిగారు. దురదృష్టవశాత్తు మా నాన్న డైరీలు, ఆయన జీవితాంతం రాసుకున్న నోట్స్ ఏవీ మా దగ్గర లేవు. అవి ఉండి ఉంటే ఈ పుస్తకం మరెంతో సంపద్వంతమై ఉండేది. అందువల్ల పరోక్ష సమాచారం మీద ఆధారపడాల్సి వచ్చింది. ఈ పుస్తకం ఈ రూపంలో రావడం వెనుక చాలామంది సహాయ సహకారాలు ఉన్నాయి. వాళ్ళందరికీ MANSAS కృతజ్ఞతలు తెలియజేసుకుంటుంది. చాలా శ్రమ కూర్చి మా నాన్న జీవితానికి సంబంధించిన చాలా విషయాలను సేకరించి పుస్తకాన్ని రూపొందించిన హైదరాబాద్ బుక్ ట్రస్టుకు, చాలా తక్కువ సమయంలో రాయడము, తప్పొప్పులను సరిచేయడము మొదలైన పనులన్నీ చేసిన గీతా రామస్వామి, శశికుమార్, జయదీప్ ఉణుదుర్తి, శివాని కాశీనాథుని, అనంత్ మరింగింటులకు పి.వి.జి. రాజు ఫోటోలకు ప్రాణం పోసి గడిచిన కాలాన్ని మరోసారి మా గుండెల నిండా నింపిన మా విజయనగరం చిత్రకారుడు ఏ రాజేశ్వరరావుకు మా అందరి తరపున కృతజ్ఞతలు. రాజేశ్వరరావు తండ్రి పైడిరాజు స్టూడియో గురించి నాకు వ్యక్తిగత జ్ఞాపకాలు కూడా ఉన్నాయి. పిల్లలకు చిత్రలేఖనం నేర్పే ఆయన స్టూడియో మా కోట లోపలే ఉండేది. చివరిగా విజయనగరంతో, అక్కడి ప్రజలతో తనకున్న గాఢ అనుబంధాన్ని పుస్తకం డిజైన్లోనూ చిత్రాల రూపకల్పనలోనూ అద్భుతంగా చూపించిన పూసపాటి పరమేశ్వరరాజుకు అనేక కృతజ్ఞతలు. ఈ పుస్తకాన్ని ఎంతో సరళంగా, సజీవంగా తెలుగులోకి అనువదించిన వేమన వసంతలక్ష్మికి కూడా నా ధన్యవాదాలు. విజయనగరం సంస్థానంలో శతాబ్దాల తరబడి భాగస్వాములుగా ఉన్న కుటుంబాలకు, వారి ఇళ్లకు కూడా మేము కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే వారసత్వము, మా మూలాల గురించిన సమాచారము కాపాడి ఉంచడం ఎంత విలువైన పనో చెప్పనక్కర్లేదు. విజయనగరం చివరి మహారాజైన మా తండ్రి పీవీజీ రాజు జీవితం గురించి, ఆ కాలం గురించి కొంతైనా తెలియజేయడంతో పాటు పాఠకుల జీవితాల్లో మార్పుకు, అభివృద్ధికి కూడా ఈ పుస్తకం ఎంతో కొంత స్ఫూర్తినివ్వగలదని నేను మనస్పూర్వకంగా ఆశిస్తూ ఉన్నాను.